కొమురంభీం జిల్లాలో పెద్ద పులుల సంచారం కలకలం రేపుతుంది. కేరిమేరి రాసిమెట్ల ప్రాంతంలో ఓ పశువుపై దాడి చేసి హతమార్చింది. వాంకిడి నుంచి మరో పులి అటవీ ప్రాంతానికి వచ్చినట్టు తెలుస్తుంది. మహాగాం, గొట్టి పటార్, గుంజాల సరిహద్దుల్లోని లొద్ది ప్రాంతంలో పెద్ద పులులు విశ్రాంతి పొందుతున్నట్లు సమాచారం. పాదముద్రలు సేకరించి పులిని గుర్తించే పనిలో నిమగ్నమయ్యారు అటవీ అధికారులు. ఆసిఫాబాద్ డిఎస్ఓ నీరజ్ కుమార్ దుబ్రియాల్ ఆధ్వర్యంలో అటవీ బృందం పెద్ద పులులు జాడ కోసం గాలిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్,
దత్రి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పెద్ద పుల్ల సంచారం అయితే కలకలం రేపుతుంది. గత ఇరవై రోజులుగా మహారాష్ట్రలోని ప్రవేశం చేస్తున్నటువంటి ఆరు సంవత్సరాల వయసు గల జానీ అనే పెద్ద పులి మొదటగా బోత్ మండల కేంద్రంలో ప్రత్యక్షమైంది. ఆ తర్వాత నిర్మల్లోని సారంగపూర్, కుంటాల, మామడ మండలాలతో పాటు ఇటు పెంబి ప్రాంతంలో తన సంచారాన్ని అయితే కొనసాగించి కొనసాగించింది. అటవీ సమీప గ్రామాల ప్రజలకైతే కంటి మీద కునుకు లేకుండా చేసిన పరిస్థితులు అయితే. అయితే గత రెండు రోజుల క్రితం ఉట్నూరు మండలంకి చేరుకున్నటువంటి జానీ అనే పెద్ద పులి అక్కడి నుంచి ఆ జైనూరు మీదుగా నార్నూరులో ఉన్నటువంటి మహాగాం వద్ద ఉన్న లొద్ది ప్రాంతంలోనైతే విశ్రాంతి పొందుతున్నట్టుగానైతే అటవీ శాఖ అధికారులు అయితే గుర్తించారు గుర్తించారు. ఇదే క్రమంలో కొమరం కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని వాంకిడి మండలం వైపు కూడా మహారాష్ట్ర నుంచి తాడోబా నుంచి మరొక ఆడపులి వచ్చినట్టుగానైతే ఇటు అటవీ శాఖ అధికారులు అయితే గుర్తించారు. కేరమేరి రాష్ట్రపేట ప్రాంతంలో ఉన్నటువంటి అటవీ ప్రాంతంలో ఒక ఎద్దుపై దాడి చేసి హతమార్చింది ఈ ఆడపులి. అయితే ఆ ఆసిఫాబాద్ డిఎఫ్ఓ నీరజ్ కుమార్ దోబ్రియాల్ తన బృందంతో కలిసి ఆ పశువుపై దాడి చేసి హతమార్చిన సంఘటన స్థలాన్ని పరిశీలించారు. ఆ రైతుకు సంబంధించి కూడా ఇప్పటికే పరిహారాన్ని కూడా అందజేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. మరోవైపు మంచిర్యాలలో సంచరిస్తున్నటువంటి ఆ పెద్ద పులి కూడా ఇటు తాండూరు మండలం వరకు సంచారం చేసినట్టుగానైతే అటవీ శాఖ అధికారులు గుర్తించారు. తాండూరు మండలం నుంచి ఇటు జన్నారం అటవీ ప్రాంతానికి వెళ్ళినట్టుగానైతే అటవీ శాఖ అధికారులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆ మరోవైపు ఇటు కేరమేరి మండల కేంద్రంలో ఇటు ఆడపులి ఆ తో పాటు ఈ మగపులి కూడా లొద్ది ప్రాంతంలో ఉండడంతో అయితే స్థానిక అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతున్నారు. గతంలో కూడా ఆ ఏదైతే ఈ చలికాలము పంటల చేతికొచ్చే సీజన్ లోనే మహారాష్ట్ర నుంచి ఇటు ఆ వలసగా పులులు రావడం, వలస వచ్చినటువంటి పులులు పశువులతో పాటు గతంలో మనుషులపై దాడి చేసి ముగ్గురిని హతమార్చిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో రైతులు కూడా తమ పంట చేనులోకి వెళ్ళాలంటే కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే అటవీ శాఖ అధికారులు కూడా ఎప్పటికప్పుడు పులి వెళ్ళిన ఆ దా పులి వెళ్ళిన ప్రాంతాలను ట్రాక్ చేసి కూడా సమీప గ్రామాల ప్రజలను అయితే అలర్ట్ చేస్తున్నారు.
ఏదైతే అటవీ సమీప గ్రామాలలో పులి సంచారం ఉన్న నేపథ్యంలో ఎవరు కూడా రైతులు కూడా పంట చేలల వైపు వెళ్ళొద్దు, అలాగే పశువుల కాపర్లు కూడా అటవీ సమీప ప్రాంతాల్లోకి ఆ పశువులను తీసుకువెళ్ళొద్దు అనేసి అలర్ట్ చేస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా అటవీ సమీప గ్రామాల ప్రజలు ఎవరు కూడా తమ పంట చేలల్లో వైర్లు పెట్టొద్దు, పశువు ఇటు పులులకు ఎటువంటి హాని కలగనివ్వద్దు అనేసి హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. అయితే ప్రతి ఏడాది కూడా చలికాలం చలికాలం సీజన్ ప్రారంభమైతే చాలు మహారాష్ట్ర నుంచి ఆ ఇటు పులులు అయితే వలస వస్తా ఉంటాయి. అయితే ప్రధానంగా ఇటు చలికాలం సీజన్ కావడం, పెద్ద పులులకు సంబంధించి మేటింగ్ సీజన్ కావడంతో తమ తోడును వెతుక్కుంటూ కూడా వందల కిలోమీటర్లు అయితే ఇటు పులులు అయితే ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఈ క్రమంలో ఆ ఇటు మన కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కావచ్చు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి వచ్చినటువంటి పెద్ద పులులకి అటవీలో శాకాహార జంతువులు లేకపోవడంతో అటవీ సమీప గ్రామాల్లో పశువులపై దాడులు చేస్తున్నాయనేసి ఆ ఇటు జంతు ప్రేమికులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా కవ్వాల్ టైగర్ జోన్ కి సంబంధించి ప్రతి ఏడాది కూడా ఇటు సెంట్రల్ స్టేట్ స్టేట్ తో పాటు సెంట్రల్ గవర్నమెంట్ కూడా కోట్ల రూపాయల మీదలైతే ఇటు నిధులు కేటాయిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే శాకాహార జంతువులను తీసుకొచ్చినా కూడా పులులకి ఆ సరిపడా లేకపోవడం, అంతేకాకుండా జన్న ఇటు కవ్వాలు ఫారెస్ట్ జోన్ లో పులుల ఆవాసానికి నివాస యోగ్యంగా లేకపోవడంతో వలస వచ్చిన పులులు కూడా సీజన్ కాగానే మళ్ళీ తిరిగి మహారాష్ట్రకి అయితే వెళ్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. ఇటు ఆ రైతులు కూడా చెప్తున్నది ఒకటే, గతంలో తాము పశువులను నష్టపోయాం, మనుషులను కూడా నష్టపోయిన సందర్భాలు అయితే ఉన్నాయి. ఈ ఈసారి అటవీశాఖ అధికారులు ఎక్కడ కూడా ప్రాణ నష్టం కాకుండా పులులు వెళ్లేది ఇక్కడ నుంచి మళ్ళీ తిరిగి మహారాష్ట్రకు వెళ్లే దిశగా చర్యలు తీసుకోవాలనేసి అయితే అటవీ సమీప గ్రామాల ప్రజలైతే కోరుతున్నారు. అటవీ శాఖ అధికారులు కూడా చెప్తున్నది ఒకటే, ఎవరు కూడా పులుల సంచారం ఉన్న నేపథ్యంలో ఆ ఖచ్చితంగా పంట పొలాలకి ఒక్కరు కూడా వెళ్ళకూడదు, వెళ్ళినా కూడా లేటుగా పది గంటల తర్వాత వెళ్ళాలి, అది కూడా గుంపులుగా తమ పంట చేలలోకి వెళ్ళి సాయంత్రం పూట తొందరగా కూడా ఇంటికి ఇండ్లలోకి రావాలనేసి కూడా అటవీ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఇప్పటికే ఈ పెద్ద పులులను ట్రాప్ చేస్తూ కూడా నాలుగు ఆ బృందాలను అయితే ఏర్పాటు చేశారు డిఎఫ్ఓ. ఇప్పటికే పులులు సంచరిత ప్రాంతం అయితే ఆ నిఘానైతే పెట్టారు. పులులు ఎటువైపు వెళ్తున్నాయి, ఏ దిక్కు వెళ్తున్నాయి అనేసి కూడా వాళ్ళు ట్రాక్ చేస్తూ కూడా సమీప గ్రామాలను అయితే అలర్ట్ చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. Sudhakar.
Right, thank you Srinivas.